రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిది పదిహేడవ వచనము. నీవు నడవలసిన త్రోవను నేను నడిపించును. ప్రియులారా, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు నడవలసిన త్రోవను నేను నడిపిస్తాను అన్నాడు. మనం ఎలా ఈ దినము మన దినచర్యని ప్రారంభించాలో పరిశుద్ధాత్మ దేవుడే తెలియజేస్తున్నాడు. ఏమని? ఆయన మనల్ని నడిపిస్తాడు. ఏ పని చేయాలి, ఏ ఊరికి వెళ్ళాలి, ఏ వ్యాపారం చేయాలి, ఏ కాలేజీలో చేరాలి, లేదా ఏ చదువు చదవాలి. సో ఆయన నడిపించినట్టు మనం వెళ్తే మనకు క్షేమం. లేదు లేదు దేవుడికి ఇష్టమైంది నేను నడవనండి, నాకు లోకం ఇష్టము, సినిమాకి వెళ్ళడం ఇష్టము, ఫ్రెండ్స్తో వెళ్ళడం ఇష్టం అంటే అది నీకు నీ కర్మ అంటాడు దేవుడు. మరి అమెరికా దేశంలో కాలిఫోర్నియా అనే దేశంలో, ఆ రాష్ట్రంలో సారీ అనే రాష్ట్రంలో మొన్నటి దినాన భయంకరమైన మంటలు చెలరేగి ఒక చిన్న అడవిలో చిన్న మంట వచ్చిందండి. ఆ మంట అలాగా కాలుకుంటూ కాలుకుంటూ ఆ యొక్క ఊరు ఊరే కాల్చేసింది. వీళ్ళ కొన్ని కోట్ల రూపాయల నష్టం. ఎందుకు అలా కాలిపోయిందంటే ఆ రాష్ట్రం ఉన్న ప్రజలంట దేవుని లెక్క చేయరంట, దేవుడు అంటే భయం లేదంట. అక్కడ ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న ధీమా ఏంటంటే ఈ జ్ఞా మా జ్ఞానం వల్లనే ఈ డబ్బు సంపాదిస్తున్నాం, దేవుని యొక్క సహాయం వల్ల కాదు. సో దేవుని యొక్క ఉగ్రతకి ఎవరైనా బలి అవ్వాల్సిందే. దేవుని నడిపింపులో మనం వెళ్తే క్షేమంగా ఉంటాం. దేవుని యొక్క మార్గంలో మనం నడిస్తే అడవిలో ఉన్న, గ్రామంలో ఉన్న, పట్టణాల్లో ఉన్న, పూరి గుడిసెలో ఉన్న క్షేమంగా ఉంటాం. నువ్వు గంజి అన్నం తిన్నా లేదా అపార్ట్మెంట్లో ఉన్నా క్షేమంగా ఉంటావు. దేవుని నడిపింపుకి, దేవుడు ఆయన నడిపించే ఆలోచన మనం వినకుండా మన ఇష్టానుసారంగా ఉంటే నష్టాలు, కష్టాలు, బాధలు ఉంటాయి. కాబట్టి ప్రియ వాగ్దానం ఉంటున్న దేవుని ప్రజలారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు తల్లి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అన్నయ్య. ఆయన ఈరోజు నిన్ను నడిపిస్తాను అంటున్నాడు. మరి నువ్వు ఆయనకి సమర్పించుకుంటావా? ఆయన మీరు ఏ విధంగా నడవాలో ఆయన అడగండి. మీ వ్యాపార నిమిత్తమై, మీ పిల్లల నిమిత్తమై, మీ చదువు నిమిత్తమై ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయ కాలమున వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఎంతోమంది నా ప్రభా ప్రయాణం చేస్తున్నారు. ఈ దినము వారి ప్రయాణాన్ని సఫలపరచండి. ఈ దినము ఎవరైతే ఏ కార్యానికి తలపెట్టారో ఆ కార్యము సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో కష్టాల్లో, బాధల్లో, ఇరుకులో ఉన్న వారికి విశాలతను కలిగించేయండి ఆయన. అయా, మనోవేదనతో ఉన్న వారికి సమాధానం ఇవ్వండి అయ్యా. దేవా, ప్రత్యేకించి ఈ దినమున అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచమని, ఏ దినం వాగ్దానం విన్న బిడ్డల మీద నీ ఆశీర్వాదం కుమ్మరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.